మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ రాజధాని అమరావతికి పునర్వైభవం తెచ్చేందుకు సీఎం చంద్రబాబు ప్రయత్నాలను ప్రారంభించారు. ఆంధ్రుల కలల రాజధాని అమరావతి నిర్మాణ పనుల్ని వీలైనంత త్వరగా పట్టాలెక్కించాలనే పట్టుదలతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నారు. ఇందులో భాగంగా తొలుత జగన్ విధ్వంసాన్ని అంచనా వేయాలనే ఉద్దేశంతో రాజధానిలో పర్యటిస్తున్నారు. ఉదయం పదకొండు గంటలకు ఉండవల్లిలోని తన నివాసం నుంచి ఆయన పర్యటన ప్రారంభమైంది. తొలుత జగన్ కక్షగట్టి కూల్చేయించిన ప్రజావేదికను చంద్రబాబు సందర్శించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే కూల్చేసిన ప్రజావేదిక శిథిలాలను ముఖ్యమంత్రి పరిశీలించారు. కూల్చివేతలకు చిరునామాగా నిలిచిన జగన్ ప్రభుత్వంలో కనీసం ఆ శిథిలాలను కూడా తొలగించలేదు. చంద్రబాబు కూడా జగన్ చేసిన విధ్వంసం అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ప్రజావేదిక శిథిలాల తొలగింపు చేపట్టబోమని ఇటీవల తేల్చి చెప్పారు. ప్రజావేదిక పరిశీలన అనంతరం చంద్రబాబు కరకట్ట రోడ్డు మీదుగా సీడాక్సిస్ రహదారి వైపు వెళ్లారు. దారి పొడవునా ఎక్కడా తట్టమట్టేసిన పరిస్థితి లేకపోవటాన్ని కళ్లారా చూశారు. రాజధాని రైతుల ఆవేదనను కళ్లకు కడుతూ భూముల్ని జగన్ అరాచకానికి సాక్ష్యాలుగా నిలవడాన్ని గమనించారు. సీడాక్సెస్ రహదారి మీదుగా చంద్రబాబు అమరావతి శంకుస్థాపన జరిగిన ఉద్దండరాయునిపాలెం ప్రాంతానికి బస్సులో వెళ్లారు. అమరావతి శంకుస్థాపన ప్రాంతానికి వెళ్లిన చంద్రబాబు నాటి రోజులను గుర్తు చేసుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన మట్టిని భద్రపరిచిన చోటుకు వెళ్లిన ఆయన సాష్టాంగపడి నమస్కరించారు. ఆ తర్వాత పైకి లేచి వందనం సమర్పించారు. అభివృద్ధికి చిరునామాగా నిలవాల్సిన ప్రాంతం దారుణ పరిస్థితుల్లో ఉండటంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు చంద్రబాబు. అనంతరం శంకుస్థాపన జరిగిన చోటుకు వెళ్లి శిలాఫలకాలను పరిశీలించారు. కాగా చంద్రబాబు తన పర్యటనపై సమీక్ష నిర్వహించి ఈ నెల ఇరవై నాలుగున జరిగే కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకునేందుకు సిద్దమవుతున్నారు.